మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నిన్న పత్తి చేనికి మందేయటానికి వెళ్తున్నామని నిన్న వీడియోలో చెప్పాను కదా. అయితే ఆ పని కాలేదని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. అంటే పత్తి మొక్కలకు మందేయటానికి వెళ్ళాము కానీ ఆ పని అయిపోయింది. పామాయిల్ మొక్కలకి మందు వేసి ఇంటికి వచ్చేసాము. ఈరోజు పొద్దు పొద్దున్నే బాగా పెందలకాడే లేచి నేను కసువు ఊడ్చి నీళ్ళు జిమ్మి నేను బట్టలు ఉతికేసి కాఫీ నీళ్ళు టీ నీళ్ళు తాగేసి, అంటే మా వారికేమో కాఫీ నాకు టీ అనమాట. ఇక కాఫీ టీ తాగి చేలోకి వెళ్ళాము. అంటే బాగా పెందలాడి వెళ్ళామనుకోండి పని తొందరగా అయిపోతుంది, టిఫిన్ టైం కల్లా ఇంటికి రావచ్చని ఓన్లీ టీ తాగి చేలోకి వెళ్ళామన్నమాట. ఇక చేలోకి వెళ్ళగానే మందు కలుపుతున్నాము. అంటే వ్యవసాయం చేసే వాళ్ళకైతే ఇవన్నీ మామూలే, కొత్తగా చూసినట్టేం అనిపించదు. కాకపోతే వ్యవసాయం తెలియని వాళ్ళకైతే ఇది ఈ పనులన్నీ కూడా కొత్తగా అనిపిస్తాయి అన్నమాట. ఇక తోటలోకి రాగానే ఒక పరదా పరిచేసి
మందు పరదా మీద పోసేసి మందు అంతా కలిపేసుకోవాలంటే కొన్ని కొన్ని రకాలు ఉంటాయి మందుల్లో కూడా, ఏవేమి వేయాలనుకుంటామో అవి అలా పరదా మీద పోసేసి కూరని గరిటతో తిప్పేసినట్టు మొత్తం కూడా కలుపుకోవాలి మా మందుని. ఇక ఆ మందుని మొక్కలకి వేసుకోవాలి. ఇకపోతే నేను యూనిఫామ్ వేసుకున్నానండి. ఎండల్లో పనిచేయటం అంటే షర్ట్ వేసుకుంటేనే నేను చేయగలుగుతా, లేకపోతే చేయలేను. ఇదొక యూనిఫామ్ అన్నమాట. ఇక మొక్కలకి మందు వేయటం స్టార్ట్.